గత కొద్ది రోజులుగా టీమిండియా మహిళా cricket star vice captain SmritiMandhana పెళ్లి న్యూస్ లో, సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. బాలీవుడ్ మ్యూజిక్ డైరెక్టర్ PalashMuchhal తో మ్యారేజ్ ఘనంగా జరగాల్సి పడింది. ఊహించని పరిణామాల మధ్య ఈ వివాహం. రీజన్, SmritiMandhana ఫాదర్ కి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఫాదర్ చూడని మ్యారేజ్ తనకు వద్దు అని మ్యారేజ్ పోస్ట్ పోన్ చేశారు. ఇది విన్న పలాష్ కూడా నైట్ అంతా ఏడుస్తున్నాడని కూడా చెప్పి, నెక్స్ట్ ఏమో పలాష్ కూడా హాస్పిటలైజ్ అయ్యాడు ఇన్ఫెక్షన్ తను. ఇలా ఒకదాని తర్వాత ఒక స్టోరీ చెప్తూ, కానీ అసలు నిజం ఏమిటంటే పలాష్ కి మ్యారేజ్ ముందు నైట్ తన ఎక్స్ లవర్ గుర్తొచ్చింది. తనని పెళ్లికి ముందు ఒకసారి మీట్ అవ్వాలని చాటింగ్స్ లీక్ అయ్యాయి. ఇది తెలిసిన SmritiMandhana వాళ్ళ ఫాదర్ పలాష్ తో గొడవ వేసు ఆ గొడవ మధ్యలో హార్ట్ అటాక్ వచ్చింది. ఇప్పుడు పలాష్ స్క్రీన్ షాట్ లో ఏముందో చూద్దాం. Palash, if you get up early let me know, will go to beach like early early. అంటే నువ్వు త్వరగా లేస్తే, చాలా త్వరగా లేస్తే మనం బీచ్ కి వెళ్దాం. అటు సైడ్ నుండి ఏ beach? Versova is peaceful at five. Versova బాగా పీస్ఫుల్ గా ఉంటుంది five o'clock in the morning. Silver beach? Silver beach is different, Versova is different. Silver beach వేరేది, వెర్సోవా వేరేది. Will take you. ఉఠోతో పెహలే, నేను తీసుకెళ్తా, నువ్వు ముందు లేయి. No, as I'm not working tonight, gonna crash in some time, had a long day today, ping me if you get up or wake up at four thirty. ఈ రోజు నేను వర్క్ చేయట్లేదు, సో త్వరగా పడుకుంటాను, ఇవాళ వెరీ లాంగ్ డే అన్న. అండ్ మెసేజ్ చెయ్యి ఫోర్ థర్టీకి లేచాక. నెక్స్ట్ మెసేజ్ అటు నుండి, no doubt I can kill you too, you can definitely, no doubt about it, I'm not joking, even I'm not joking, look at you, looks will only kill some, lol, I'm not that pretty, it's about personality bro, looks కొంతమందిని చంపేస్తాయి అని మనోడంటే, అటు నుండి నేనంత అందంగా ఉండను, it's about personality అంటే తన ఫిజిక్ బాగుంటుందని చెప్పి. I try to setup my kid with yours, నా కిడ్స్ నీతో సెటప్ చేసుకుంటా అనుకుంటా, నా కిడ్స్ ని నీతో సెటప్ చేయాలనుకుంటా, హాహాహా, at least they can be together, వాళ్ళన్నా కలిసి ఉంటారు, మనం ఎలా విడిపోతాం అని. Let's go, that's good plan. Side నుండి ప్లాన్ బాగుంది. ఇంకొక మెసేజ్ లో when are we meeting, our spa is pens in when God knows, our coffee, our beers. దీన్ని బట్టి చూస్తుంటే మన పలాష్ పెద్ద ఆటగాడే. ఈ చాటింగ్ ఒక పక్క అయితే ఇంకో పక్క PalashMuchhal తన ఎక్స్ తో దిగిన ఫొటోస్ లీక్ అవడం పెద్ద దుమారమే లేపి, ఆ ఫొటోస్ లో పలాష్ తన ఎక్స్ ని ఎత్తుకున్నట్లు, ఇంకో ఫోటోలో పలాష్ తన ఎక్స్ లవర్ కి లవ్ సింబల్ మధ్యలో ప్రపోజ్ చేస్తూ ఫొటోస్ లీక్ అయ్యాయి. ఇది కూడా పెద్ద దుమారమే లేపింది. ఇదంతా జరిగిన తర్వాత స్మృతి తన సోషల్ మీడియా అకౌంట్ లో హల్దీ అండ్ సంగీత్ ఫొటోస్ డిలీట్ చేసి, తను చేయడమే కాదు తన friend women cricketer Jemimah Rodrigues కూడా ఆ ఫొటోస్ డిలీట్ చేసి, దీన్ని బట్టి చూస్తే ఆల్మోస్ట్ ఈ మ్యారేజ్ Cancel అనే చెప్పొచ్చు. పాపం శృతి మ్యారేజ్ ఎంతో గ్రాండ్ గా ప్లాన్ చేసి ఎంగేజ్మెంట్ రింగ్ ని చూపిస్తూ ఫ్రెండ్స్ తో రీల్స్ తీసి తనకు ఒక బెస్ట్ హస్బెండ్ దొరికాడని ఫీల్ అయింది. బట్ ఈ జఫాగాడు ఇంత వరస్ట్ ఫెలో మ్యారేజ్ ముందే తెలియడం మంచిదైంది. ఇవన్నీ తన కెరీర్ మీద ఎలా ఎఫెక్ట్ చేస్తాయో చూడాలి. ఏది ఏమైనా this is very sad.